నిశ్శబ్దంగా నిలిచిన శిలలు, కాలానికి ఎదురుగా నిలబడి తమ కథ చెప్పాలని ఎదురుచూస్తున్న దేవాలయాలు. ఇది తెలంగాణలోని జటాప్రోలు. ఒకప్పుడు భక్తితో నిండిన గ్రామం. ఈరోజు విస్మృతిలోకి జారిన ఆలయాల నిలయం. ఒక కాలంలో జటాప్రోలు ప్రాంతం ఆధ్యాత్మిక వెలుగులతో వెలిగిన క్షేత్రం. ప్రతి ఉదయం మంత్రోచ్చారణలతో, ప్రతి సాయంత్రం దీపాల కాంతితో ఈ ఆలయాల ప్రాంగణం ఉలిక్కిపడేది. కాని కాలం ముందుకు సాగింది. రాజ్యాలు మారాయి. ప్రజలు వలస వెళ్లారు. భక్తుల అడుగుల శబ్దం మెల్లగా మాయమైంది. ఇప్పుడిక్కడ విరిగిన గోపురాలు, పగిలిన శిల్పాలు, మండపాల్లో మొలిచిన మొక్కలు ఈ ఆలయాల మౌన వేదనను మనకు వినిపిస్తున్నాయి. ఈ దేవాలయ గోడలపై చెక్కిన శిల్పాలు కేవలం రాతిలోని ఆకృతులు కావు. అవి మన పూర్వీకుల విశ్వాసాలు, వారి కళా నైపుణ్యం, వారి ఆధ్యాత్మిక జీవన విధానం. ఒకప్పుడు శివలింగానికి జలాభిషేకం, విష్ణుమూర్తికి హారతుల వెలుగు, దేవీ ఆలయాల్లో జాతరల సందడి, ఈ అన్నీ ఈ గోడలు చూశాయి. కాని ఈరోజు వాటికి తోడు నిశ్శబ్దమే.
ఈ విస్మృత దేవాలయాలు మనకొక ప్రశ్న వేస్తున్నాయి. మన వారసత్వాన్ని మనమే మర్చిపోయామి, మనమే మర్చిపోయామా అని. ఇవి కూలిపోతున్న శిథిలాలు మాత్రమే కావు, ఇవి మన చరిత్రకు సజీవ సాక్ష్యాలు. రక్షణ లేకపోతే ఈ కథలు రేపటి తరానికి చేరకుండానే కాలగర్భంలో కలిసిపోతాయి. కాబట్టి ఈ ఆలయాలను కాపాడుకోవడం కేవలం ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదు, మనందరి బాధ్యత. జటాప్రోలు విస్మృత దేవాలయాలు మళ్లీ పునర్జీవం పొందాలి. మళ్లీ భక్తుల అడుగుల శబ్దంతో ఈ శిలలు మేల్కొనాలి. ఇది గతం కాదు, మన మూలాలు. వాటిని కాపాడితేనే మన గుర్తింపు నిలుస్తుంది.